తెలియదు, నేను ప్రెస్ మీట్లో మాట్లాడిన మూర్ఖులో తెలియదు, ఆ రాసిన తెలుసు పాల్పాని.
ఆడ ఎవరు ఉన్నారో తెలియదు కానీ టైంకి వచ్చి.
ఆయన మనం లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ తగలబెట్టేస్తుండే.
ఇవాళ మా కాంగ్రెస్ కార్యకర్తలు అక్కడ లేకపోతే.
మనం కాపాడితే మనం.
పోచమ్మల గణేష్ గారికి మధ్య జరిగిన ఘర్షణను, వాళ్ళిద్దరి మధ్య ఉన్న లావాదేవీలను టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతే వక్రీకరించి, ముఖ్యంగా హరీష్ రావు గారు, కంటారెడ్డి తిరుపతి రెడ్డి గారు వక్రీకరించి ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులకు టీఆర్ఎస్ పార్టీ నాయకుల మధ్య ఘర్షణగా చిత్రీకరిస్తూ దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ నాయకులు ప్రభుత్వాన్ని, పోలీసులను, ఎంఆర్ రెవెన్యూ యంత్రాంగాన్ని వాడుకొని విచ్చలవిడిగా ప్రవర్తించి వాళ్ళు ఏదైతే రియల్ ఎస్టేట్ దందాలు, భూములలో దందాలు, ప్రతి ఇష్యూలో ఇన్వాల్వ్ అయి టీఆర్ఎస్ నాయకులు చేసిన దాని ఫలితమే నిన్నటి సంఘటన. ఎందుకంటే నాగరాజు గారు కానీ, ఈ పోచమ్మల గణేష్ గారు కానీ ఇద్దరు నాలుగు సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఇద్దరు కలిసిమెలిసి తిరిగిండ్రు. అదే పార్టీలో ఉన్నప్పుడే వాళ్ళు ల్యాండ్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ ల్యాండ్ డిస్ప్యూట్లో భాగంగా వీళ్ళకి నాలుగు సంవత్సరాలుగా ఘర్షణ జరుగుతున్నాయి. మొన్న ఎన్నికలప్పుడు నీలం మధు ముదిరాజు గారు ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నిలబడితే ఆయన ముదిరాజు కులస్తుల అభిమానంతో కాంగ్రెస్ పార్టీలో కేవలం పదిహేను రోజుల క్రితం గణేష్ గారు చేయడం జరిగింది. అలాంటప్పుడు కాంగ్రెస్ పార్టీకి కానీ పార్టీ నాయకత్వానికి కానీ గణేష్తో ఏం సంబంధం ఉంటుంది, ఆ సంఘటనకి ఏం సంబంధం ఉంటుంది? ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే ఈ గజవాడ నాగరాజు ఏదైతే పంచాయతీ ఉందో ఆ పంచాయతీలో అక్కడ ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్ నాయకులు. ఇరవై దాదాపు ఇరవై ఐదు మంది ఉంటే ఇరవై మంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు నాయకులు ఉన్నారు. కేవలం టీఆర్ఎస్ సంబంధించి నలుగురే ఉన్నారు. ఈ గణేష్ అనే వ్యక్తి మన సహనం కోల్పోయి పెట్రోల్ చల్లినప్పుడు పదిహేను మంది కాంగ్రెస్ నాయకుల మీద కూడా పడడం జరిగింది. అంటే ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ప్రజ అక్కడ ఉన్న నాయకులు అప్రమత్తం లేకున్నా దాదాపు ఇరవై కుటుంబాలు నష్టపోతుండే. అంటే అత్యంత దురదృష్టకర సంఘటన. వీరు ఏదైనా ఉంటే నాగరాజు గారు కానీ గణేష్ గారు కానీ ఏదైనా సామరస్యంగా పోలీస్ స్టేషన్లో కానీ రెవెన్యూ యంత్రాంగం ముందు కానీ ఆఫీసుల ముందు పరిష్కరించుకోవాల్సిన సమస్యను జటిలం చేసుకొని ఇవాళ దేవుని దయతో అదృష్టం బాగుండి మొత్తం కుటుంబాలు బయటపడే తప్పితే లేకుంటే రామాయంపేట పట్టణం అల్లకల్లోలం అయిపోతుండే, ఇరవై కుటుంబాలు సర్వనాశనం అయిపోతుండే. ఇకనైనా ఇటువంటి సంఘటనలు ఎవరు పాల్పడవద్దని, ఏదైనా ఎవరి నాయకుల వల్ల నష్టపోతే టీఆర్ఎస్ నాయకుల గతంలో పది సంవత్సరాల అధికారంలో టీఆర్ఎస్ నాయకుల వల్ల ఎవరైనా నష్టపోతే నేరుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, పోలీసుల ద్వారా సమస్య పరిష్కరించుకొని తప్పితే ఎవరు చట్టాన్ని చేతిలో తీసుకోవాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ చూస్తూ సహించది. ఏ కాంగ్రెస్ కార్యకర్త కానీ నాయకుడు కానీ ఇక నుంచి స్పష్టంగా హెచ్చరిస్తున్నాం, ఎక్కడ పంచాయతీల్లో పాల్గొనవద్దు. ఈ మండలంలో కానీ ఈ నిజాంపేట మండలం, రామాయంపేట మండలం, రామాయంపేట పట్టణంలో ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా పార్టీ అగ్రనాయకత్వాన్ని చేయకుండా తెలియకుండా ఏ నాయకుల దగ్గర పంచాయతీలకు కానీ ముఠా సగాలకు కానీ ఎక్కడికి వెళ్ళవద్దు. ఏదైనా అవసరం ఉంటే మనకు నష్టం జరిగితే కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళుండి పోలీస్ స్టేషన్ ద్వారా చర్యలు తీసుకు పోలీస్ అధికారుల ద్వారా రెవెన్యూ యంత్రాంగం ద్వారా చర్యలు తీసుకుందాం. ప్రభుత్వం ఉన్నది, ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ భూదందాలకు పాల్పడే వారు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఆ నాయకులే పాల్పడి వాళ్ళే వక్రీకరించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేస్తుందని చెప్తూ దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. హరీష్ రావు గారు ఒక మంత్రిగా చేసిన వ్యక్తి కనీసం రామాయంపేట పట్టణంలో ఏ సమస్య జరిగిందో తెలుసుకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఆయననే ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడిన చరిత్ర ఉంది. ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు రెండు రోజుల ముందు ఇదే గణేష్ను నాగరాజు గారిని పిలిచి మాట్లాడింది హరీష్ రావే. ఆయన అప్పుడు వాళ్ళ పార్టీకి అవసరం కాబట్టి అప్పుడు మాట్లాడింది సామరస్యంగా, కానీ దాన్ని పరిష్కరించి ఉంటే ఈ ఇక్కడి వరకు వచ్చేది కాదు. ఇవాళ ఇరవై కుటుంబాలు నష్టపోతుంటే దాన్ని దృష్టిలో పెట్టుకునే కాంగ్రెస్ పార్టీ నిన్న సైలెంట్గా ఉండడం జరిగింది. వీళ్ళు చేసే ప్రతి ప్రకటన కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇక నుంచి పిచ్చి పిచ్చాలు వేస్తే పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ నాయకులు ఏమేమి భూదందాలు చేశారు, ఎక్కడెక్కడ పర్సెంటేజ్ వసూలు చేశారు, అవన్నీ బయటకు తీస్తాం. వీళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని తిరుపతి రెడ్డి గారు మాట్లాడుతారు, తిరుపతి రెడ్డికి ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు. మొట్టమొదట రామాయంపేట పట్టణంలో జరిగిన సంఘటన ఏందో ఆయన తెలుసుకొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? తిరుపతి రెడ్డి గారు ఇకనైనా హరీష్ రావు గారైనా సరే ఎవరైనా సరే టీఆర్ఎస్ నాయకులు ఖబర్దార్, మీరు కాంగ్రెస్ నాయకుల జోలికి వస్తే ఏ గల్లీలో తెచ్చుకుందాం ఆ గల్లీలో తెచ్చుకుందాం. ఎస్సీ కాలనీ నుంచి మొదలుపెట్టి బస్ స్టాండ్ వరకు ఎక్కడ బహిరంగ సభ పెట్టి మాట్లాడదామంటే మీరు మీరు ఏమేం చేసారు పది సంవత్సరాలు, ఎంతమందిని వేధించారు, ఎన్ని పోలీస్ కేసులు పెట్టించారు. ఇలా ఉదాహరణకు పోచమ్మల శ్రీనివాస్ అనే వ్యక్తి మీద అప్పుడు బీజేపీలో ఉండే అతను కూడా, ఈ గణేష్ కూడా బీజేపీలోనే ఉండే. పోచమ్మల శ్రీనివాస్ అనే ఒక సాధారణ బీజేపీ నాయకుని మీద ఆరేడు కేసులు పెట్టించారు ఈ టీఆర్ఎస్ నాయకులు అక్రమంగా. గోవర్ధన్ రెడ్డి అనే రియల్ ఎస్టేట్ మాఫియా వంతుని కుమ్ముక్కై ఆరేడు కేసులు పెట్టించి ఆయన భూమి దౌర్జన్యంగా గుంజుకోవడం జరిగింది. ఇలా ఏడు కేసులు ఉన్నాయి ప్లాన్ మీద. ఇటువంటి తప్పుడు ఉదాహరణలకు పాల్పడిన టీఆర్ఎస్ నాయకులు. ఏ కాంగ్రెస్ నాయకుడు కానీ కాంగ్రెస్ కార్యకర్త కానీ ఎక్కడ కూడా దౌర్జన్యాలకు పోరు, పంచాయతీలు చేయబోరు. ఏదున్నా పోలీస్ స్టేషన్ ద్వారానే అధికారం యంత్రాంగం ద్వారా తెలుసుకుంటారు. ఇక నుంచి టీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రకటన చేస్తారు, తప్పుడు ఆరోపణలు చేస్తే వాళ్ళు తెలుసుకుందామన్నారు కదా, ఏ చౌరస్తాలైనా తెలుసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని హెచ్చరిస్తున్నాం. ఇక నుంచి వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వాళ్ళు ప్రభుత్వం ఉందని ఇంకా భ్రమలలో ఉన్నట్టు. టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు, స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం ఉన్నది. మేము తప్పుడు ఆరోపణలు సహించం, మేమేం తప్పుడు పనులు మాకు నాయకులు ఎవరు చేయబోరని కూడా ప్రతిగాముఖంగా ప్రజలందరూ తెలియజేస్తున్నాం. రామాయంపేట పట్టణ ప్రజలకు కూడా ముఖ్యంగా విజ్ఞప్తి చేసేదంటే, గతంలో మీరు ఎవరైనా భూములు డిస్ప్యూట్ అయినా భూములు కోల్పోయినా ఈ లీడర్ల వల్ల ఎవరున్నా నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. పోలీసుల ద్వారా రెవెన్యూ యంత్రాంగం ద్వారా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఏ కాంగ్రెస్ నాయకుడు పోలీస్ స్టేషన్లో కానీ రెవెన్యూ యంత్రాంగం దగ్గర కానీ జోక్యం చేసుకోబడి ప్రజల ఇష్యూలలో ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
బెజవాడ నాగరాజు మరియు పోచమ్మల గణేష్ మధ్య జరిగిన వాతావరణం బాధాకరం. ఆయనపై పెట్రోలు అత్యయత్యం అని ఆరోపించడము, అలా జరగడం కూడా చాలా కాంగ్రెస్ పార్టీకి కానీ వ్యక్తిగతంగానే అందరం కూడా విచారం వ్యక్తం చేస్తున్నాం. బాధ ఆయనను పత్రికా ముఖంగా కూడా ఆయనకు ఆరోగ్యంగా ఉండి బాగుండాలని చెప్పి కాంగ్రెస్ తరఫున కోరుకుంటున్నాం. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన రెండు కుటుంబాల మధ్య కాదు, రెండు పార్టీల మధ్య కాదు, వ్యక్తిగతంగా రియల్ ఎస్టేట్లు ఆర్థిక లావాదేవీల సమస్యలపై జరిగిన విషయం అది. దానికి ఆ సమస్యను పరిష్కరించమని అదే బెజవాడ నాగరాజు మన కాంగ్రెస్ కార్యకర్తలను కోరితే దాదాపు దాదాపు అక్కడున్న పది నుంచి పదిహేను మంది కార్యకర్తలు ఆ సమస్యను పరిష్కరించడం కోసమే అక్కడికి పెద్దమ్మ గుడి కాడికి వెళ్ళడం జరిగింది.
అనుకోకుండా ఆ గణేష్కి ఏమైంది, ఎందుకు జరిగింది, ఏ ఒత్తిడి ప్రభావంలో జరిగింది, ఎంత మానసిక ఒత్తిడికి గురైపోయాడో మనకు తెలియదు. కానీ ఆ ఒత్తిడితోటి ఆయనపై ఏదో అత్యాయత్నం చేయడం జరిగింది. అక్కడే ఉన్న మన కాంగ్రెస్ నాయకులు ప్రతి వాళ్ళు కూడా ముక్త కంఠంతో ముక్త కంఠంతో ఖండించడం జరిగింది. దీని అందరం కూడా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు ఏ పార్టీ నాయకుడు కానీ ఏ కార్యకర్త కానీ వ్యక్తిగతంగా ఎవరు కూడా చేయొద్దని చెప్పి, ఏదైనా ఉంటే సమస్య అని ఉంటే అందరి ముందు పరిష్కరించుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఇక ముఖ్యంగా గత ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ నాయకులు, గతంలో టీడీపీ నాయకులు, ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు, టోటల్గా కాంగ్రెస్ పార్టీ ఉంది, టీడీపీ టీఆర్ఎస్ పార్టీ ఉంది. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరిని కూడా దౌర్జన్యం చేసి డబ్బులు కానీ భూ కబ్జాలు కానీ చేయలేదు. ఇప్పుడున్న ఇక్కడ ఉన్న నాయకులే, ఇప్పుడు ప్రజాపాలనలో ఉన్న నాయకులు, పెద్ద నాయకులు, ఎక్స్ చైర్మన్లు చైర్మన్లు ఇప్పుడు నిన్న మొన్న వచ్చిన కంటారెడ్డి తిరుపతి రెడ్డి, వీళ్ళందరూ కూడా ఎక్కడో తాడా ప్రజలతోటి దో దో దోచుకోబడ్డ వాళ్ళే, ప్రతిదాట కమిషన్ అడిగిన వాళ్ళే. ఈరోజు గణేష్ని కమిషన్ అడిగిన వాళ్ళే, అటు రాజశేఖర్ని కమిషన్ అడిగిన వాళ్ళే, ప్రతి దాంట్లో సైలెన్స్ పార్ట్నర్షిప్ అడిగిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఇటు రాజశేఖర్కు అటు గణేష్కు బ్యాక్గ్రౌండ్గా ఉండి ఒక ఒక ఒకరికి తెలియకుండా ఒకరికి ఎంకరేజ్ చేసుకుంటూ ఈరోజు ఇంత పెద్ద ఘర్షణ వాతావరణం తీసుకొచ్చిన కారణము ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ నాయకులే. ఈ విషయాన్ని ఖండించడము, బాధించడము కాకుండా పరామర్శించకపోయిన కంటారెడ్డి తిరుపతి గారు నిన్న మొన్నటి దాకా మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఉండని రోజులు కూడా ముఠా తగాదాలు, గ్రూపు తగాదాలు. ఒక్కొక్క కాంగ్రెస్లో ఉన్న కార్యకర్త చెప్తారు, వాడు పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ సేవ చేసినాను, ఎన్నడూ కూడా పది సంవత్సరాలు చేయలే, ఐదు సంవత్సరాలు టికెట్ కోసం ఆశపడి సేవ చేసిండు. ఈ రోజు ఆయన టీఆర్ఎస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ తగాదాలి, ఒక నాయకుడు ఎదుగుతుంటే ఓర్చే గుణం కాదు ఆయనది. ఈ రోజు రాసేటుకు అయ్యో ఇట్లా జరిగింది పాపం అని చెప్పి పరామర్శించేది పోయి కాంగ్రెస్ పార్టీ నాయకులపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ అనుకుంటే గతంలో టీఆర్ఎస్ పార్టీని కూడా తలుచుకుంటే ఎమ్మెల్యే గారిని కూడా డివిజన్ కేసులో ఆరు నెలలు అడుగుపెట్టని ఓన్లీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీపై ఆరోపణలు చేస్తే ఎవడన్నా కానీ ఏ కులము మతము అనే ప్రతిపాదన కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇక్కడ జెంటిల్మెన్స్ రామాయంపేటలో ఉన్న కార్యకర్తల మీద కానీ నాయకుల మీద ఒక్క అభండం, ఒక్క ప్రూఫ్ తీసుకురండి, ముక్కు నేలకు రాస్తాం మేము. ఇలాంటి నాయకులు రామాయంపేటలో ఉండి రామాయంపేట అభివృద్ధి పట్టించుకోకుండా వ్యక్తిగతంగా ఎక్కడ ఏ కమిషన్ వస్తుందో చూసుకుంటా వాళ్ళు అటు టీఆర్ఎస్ నాయకులు, నిన్న వచ్చిన తిరుపతి రెడ్డి గారేమో ఏదో రాజకీయ పబ్బం కట్టుకోనికి కాంగ్రెస్ మీద విమర్శలు చేస్తే ఏదో హరీశ్రావు తోటి కేటీఆర్ తోటి ఏదో మార్కులు పడతాయి అనుకుంటున్నారు కదా, ఆయన ప్రలోభపడుతున్నారు, చాలా తప్పది. మళ్ళొకసారిగా తిరుపతి రెడ్డి గారు ఖబర్దారు చెప్తున్నాం, కాంగ్రెస్ నాయకులపైన కానీ కార్యకర్తలపైన కానీ అభాండాలు మోపి ఏదో ఏదో హెచ్చరిస్తున్నాం అని అనడానికో, మేము హెచ్చరించినాం అనుకో ఇక్కడ కూడా తిరగలేవు చెప్తున్నాం. తస్మాత్ జాగ్రత్త అని పత్రికాముఖంగా సోదరులతో బెదిరిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రెడ్డి గారు మరి సిఐ ఆఫీస్లో కాంగ్రెస్ గుండాలు రౌడీలు అనే దౌర్జన్యం చేస్తుండ్రు అని చెప్పి మాట మాట్లాడారు. మరి ఒక ఎమ్మెల్యే స్థాయిలో కాంటాక్ట్ చేసే ఒక వ్యక్తి మరి అవగాహన లేకుండా ఏం జరిగిందనేది తెలుసుకోకుండా తన ఇష్టరాజ్యంగా మాట్లాడడం అది సమంజసం కాదు. ఒక రాజకీయ నాయకుడు మాట్లాడుతుందంటే దాని గురించి లోతుగా ఆలోచించి ఎవరిది తప్పు ఎవరిది నిజం ఏది మాట్లాడాలి అనేది ఒక అవగాహనతో మాట్లాడాలి. ఎందుకంటే ఆ నాయకుడిని నమ్ముకున్న కార్యకర్తలు ఎంతో నీతి నిజాయితీగా ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మాట్లాడే మాటలకు టెంప్ట్ అయి మరి ఇంకొక రకంగా ఘర్షణలు స్టార్ట్ అయ్యి మరి రామాయంపేటలో అల్లకొల్లంగా తయారవుతుందని అవగాహన లేకుండా తన ఇష్టరాజ్యంగా మాట్లాడడం అది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి కంటారెడ్డి తిరుపతి రెడ్డి గారు వారి విజ్ఞతకై వదిలేస్తున్నా, వాళ్ళు తెలుసుకోవాలి. ఈ రాజ్ సేఠ్ అనే వ్యక్తి ఈ యొక్క గణేష్ అనే వ్యక్తికి మరి రియల్ ఎస్టేట్గా ఎన్నో సంవత్సరాల నుంచి దా ల్యాండ్ విషయంలో గడబడి నడుస్తుంది. అటువంటి ఈ మన పోచమ్మల గణేష్ అనే వ్యక్తి ఇంతకుముందు బీజేపీ నుంచి కాంటాక్ట్ చేసిండు, మూడు ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అటువంటి వ్యక్తిని మన లోకల్గా ఉన్న లీడర్లు నీ సమస్యను పరిష్కరిస్తాం, మా కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ నుంచి మా టీఆర్ఎస్ పార్టీలోకి రావాలి, నువ్వు వచ్చినట్టయితే నీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి ఆయనకు నచ్చజెప్పి ఆయన కండువా కప్పుకో కండువా కప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళని వీళ్ళని నమ్మి వచ్చినందుకు ఆయన సమస్యను పరిష్కరించవలసింది పోగా మరి నీ సమస్యను పరిష్కరిస్తే మాకేమిస్తావు అనేది ఒక పర్సంటేజ్ మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడడం వలన మరి గణేష్ గారు నాకు వచ్చి చెప్పిండు తన బాధను, అన్న ఇట్లా నేను కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీలోకి ఎందుకు జాయిన్ అయినంటే తను ఒక ముదిరాజు బిడ్డ కాబట్టి నా ముదిరాజుకి నువ్వు నా ముదిరాజు బిడ్డ కాబట్టి నా బాధ నీకు చెప్పుకుంటున్నాను నాతో నచ్చి చెప్పడం జరిగింది. మరి బీజేపీ నుంచి ఇట్లా టీఆర్ఎస్లోకి ఎందుకు జాయిన్ అయినావు అని అడిగితే అప్పుడు బయట పెట్టడం జరిగింది. నా సమస్య ఇది ఉందన్న రాసేది పార్టీలో కండువా కప్పుకొని పార్టీలో జాయిన్ అయితే ఈ పెద్ద మనుషులు నా సమస్యను పరిష్కరించడం జరుగుతుందని చెప్పారు. వాళ్ళని నమ్మి నేను కాంగ్రెస్ పార్టీ బీజేపీ నుంచి టీఆర్ఎస్లో జాయిన్ అయినా జాయిన్ కావడం జరిగింది. మరి సమస్యను పరిష్కరిస్తలేరు. నా సమస్యను పరిష్కరించాలంటే వాళ్ళు పర్సంటేజ్ అడుగుతురన్న, ఇప్పటికే నేను లక్షలు లక్షలు నష్టపోయినా వీళ్ళకి నేను ఏడికెళ్ళి ఇవ్వాలి అని చెప్పి తను బాధ వెళ్ళగుచ్చుకోవడం జరిగింది. మరి అన్న సమస్యను పట్టించుకోజర, నువ్వు నీతి నిజాయితీగా మాట్లాడుతూ ఏదైనా ముఖం ముందటంటే రాజశేఠ్ని పిలిపించడం జరిగింది. రాజశేఠ్ గారు కూడా నా మాట మన్నించి రాజశేఠ్ వచ్చిండు. వస్తే చింతల రాములు గారు, నేను, మరి దేవుని రంజిత్ ముగ్గురం కూర్చొని రాజశేఠును గణేష్ను కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. రాజశేఠ్ కూడా నిజాయితీగా మరి పద్దెనిమిది లక్షల రూపాయలు గణేష్కు ఇచ్చేది ఉన్నా కానీ సేటు ఎంతో నష్టపోయిండు, నువ్వు చేయంగా గణేష్ చాలా నష్టపోయిండు, ఇప్పటికైనా చాలా లేట్ అయింది కాబట్టి అప్పుడు అమ్ముకుంటే చాలా డబ్బు సేవ్ అయ్యేది ఉండే, ఇప్పుడు వాళ్ళు మిత్తిలు కట్టలేక ఇంట్రెస్ట్ యాభై అరవై లక్షలు ఇంట్రెస్ట్ అయింది అంటుండు. కాబట్టి నువ్వు కూడా ఒక పద్దెనిమిది లక్షలు తనకు ఇడిచిపెట్టేసేయాలి, బాగుండదు సేటు అంటే ఆయన కూడా అర్థం చేసుకొని తన బాధను ఆ పద్దెనిమిది లక్షలు కూడా ఒప్పుకొని మేము చెప్పిన కాడికే తనకు ఒప్పుకొని రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అది రోడ్లు సీసీ డాంబర్ రోడ్ అది అంతా వేయించి చేపిస్తా అని చెప్పిండు. చేపించిన తర్వాత ఒక ఏడున్నర లక్షల రూపాయలు రాజసేట్కు ఈయన పోచమల గణేష్ ఇవ్వడం జరిగి తేలడం జరిగింది. ఆ పద్దెనిమిది లక్షలు ఇచ్చిపెట్టంగా ఇది రోడ్ మొత్తం కంప్లీట్ పని చేసించిన తర్వాత నీకు డబ్బులు ఇస్తా అని చెప్పి తను కాగితం రాసిచ్చడం జరిగింది. ఆ తర్వాత అంతా ఇదంతా అయిపోయిన తర్వాత రాసేట్ ఒక రోజు పిలిచి మమ్మల్ని అడిగిండు, గంగాధర్ ఇట్లా మళ్ళీ ఆ పని కంప్లీట్ అవుతుంది, డబ్బులు కావాలి మనకు అని అంటే నేను చెప్పిన ఏడున్నర లక్షలు ముందు అవి ఆపుదాం, ఆపి గణేష్ని పిలిచి మాట్లాడదాం, ఆ పని అయిన పైసలు ఇచ్చిన తర్వాత రోడ్డు కంప్లీట్ చేయంటే అది కాదన్న పద్ధతి కాదు, ఎందుకంటే మనం రోడ్డు కంప్లీట్ చేసిస్తామన్నాం కదా, చేయించిన తర్వాత డబ్బులు అడగాలి, రేపు పొద్దుగాల పని ఇక్కడే పెట్టేసి డబ్బులు అడిగితే కూడా మనం తప్పు దిగుతాము, అది వద్దు, నేను కంప్లీట్ చేసినాకనే నేను డబ్బులు తీసుకుందామని అంటే సరే అని చెప్పినాం. చెప్పిన తర్వాత రెడీ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయినాక తను డబ్బులు అడగడం జరిగిందంట ఆయనకు, గణేష్కు, నాకు కూడా తెలియదు. ఆ గణేష్ ఈయన తిట్టడం జరిగితే ఆయన నాకు ఫోన్ చేసిండు, రాసేటు సే అన్న గంగన్న నువ్వే కదా మధ్యలో పరిష్కారం చేసింది, ఇట్లా గణేష్ నన్ను తిట్టడం జరుగుతుందన్న, డబ్బులు మనకు ఇవ్వమని అడుగుతానంటే నైట్లో ఫోన్ చేస్తే నేనే పొద్దున మాట్లాడదామన్నా, అట్లెట్లుంటుంది కరెక్ట్ కదా, నువ్వు చే మాట మీద ఉన్నావు అని చెప్పడం జరగదు. రాసేటు పిలిపిస్తేనే పెద్దమ్మ కొడికి పెద్దమ్మ కాడికి పోవడం జరిగింది. మరి నేను ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినా, ఇప్పుడు కాంగ్రెస్ మనిషినా టీఆర్ఎస్ మనిషినా? రేపు పొద్దున రాసేటి దగ్గర పెట్రోల్ పంపితే అక్కడ ఉన్న కార్యకర్తలము అల్లాడి వెంకటుండు కాంగ్రెస్ కార్యకర్తనే కదా, దేవుని నరసింహుడు కాంగ్రెసే కదా, నేను కాంగ్రెసే కదా, చింతల స్వామి కాంగ్రెసే కదా, వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళమే కదా, మరి అందరి మీద పడ్డది. మరి రాజశేఖర్ని ఒక్కడే ఉద్దేశంగా తను హత్య చేయాలనుకుంటే అతను ఒక్కరి మీదనే పోసి అంటి పెట్టాలి, అక్కడ ఉన్న అందరి మీద పోసిండంటే ఆయన మానసికంగా ఎంతోగానో వేధిస్తుర్రు. ఆ విషయంలో తను మానసికంగా కరెక్టు లేడు కాబట్టి దానికి కౌన్సిలింగ్ కావాల్సిన అవసరం ఉంది. మరి రామాయంపేటలోని పెద్దలు కానీ, మరి ఎస్ఐ కానీ సిఐ కానీ అతన్ని వచ్చిన తర్వాత కూర్చోబెట్టి తన సమస్య ఏంది, తన మానసికంగా బాధపడుతుండో, తన బాధ ఏంది అనేది సమస్య పట్టించుకొని పెద్దలు అయినా ఇప్పటికైనా తనను మానసికంగా ఆవేదనకు పోయి ఏర్పాటు చేసినట్టయితే తను బాగా బతకగలుగుతాడు. లేదా లేదంటే రేపు పొద్దుగల్లా ఇంకా ఎవరి ప్రమాదం తీయ పోయే ప్రమాదం ఉంటుంది, తనే చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో గ్రామ పెద్దలు కానీ సిఐ కానీ ఎస్ఐ కానీ ఇంట్రెస్ట్ తీసుకొని అతను వచ్చిన తర్వాత అయినా సరే కూర్చొని మరి వాళ్ళ సమ ఆయన సమస్య ఏంది, ఆయన బాధ ఏంది అనేది కౌన్సిలింగ్ ఇచ్చి తనను బాధను తన సమస్యను పరిష్కరించినట్టయితే వాళ్ళ రెండు కుటుంబాలు బాగుంటాయి. ముందు జాగ్రత్తగా చెప్తున్నా, మరి ప్రజలందరూ బాగుంటారు. ఇది సమస్యని రాజకీయ నాయకులు కానీ లేకపోతే సిఐ ఎస్ఐ కానీ కనుక మేమైతే రిమాండ్ చేసేసినాం, అతను వెళ్ళిపోయింది, ఇక మా బాధ్యత తీరిపోయింది అనుకోకుండా ఇప్పుడు మాట్లాడుతున్న కంటారెడ్డి తిరుపతి రెడ్డి గారు కానీ హరీష్ రావు గారు కానీ దమ్ముంటే రండి, ఆయన స్టేషన్ నుంచి జైలు నుంచి వచ్చిన తర్వాత సర్మి జైలుకు రిమాండ్ చేసిరు అంటారు కాబట్టి బెల్ మీద వచ్చిన తర్వాత రామాయంపేట పెద్దలు ఉంటారు, మీరు రండి, ఆయన సమస్య ఏందో, ఆయన బాధ ఏందో, ఆయన ఎందుకు పెట్రోల్ ఒక వ్యక్తి చనిపోవడానికి కారణం ఎంత బాధ అయితే మనిషి చనిపోతాడు, ఒక మనిషిని చంపాలంటే ఆయనకి ఎంత బాధ కలిగితే చనిపోతాడు, ఆయన బాధ ఏంది, ఆయనకు టార్చర్ పెడుతున్నది ఏంది, ఆయన ఉద్దేశం తెలుసుకొని ఆ సమస్యను పరిష్కరిస్తేనే ఈ సమస్యకు పరిష్కారం జరుగుతుంది.